అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయమే నేను ఇంట్లో పనులైతే ఇలా అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇంట్లో పనులు అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత నా పని ఇలా ఉంటుంది. ఖచ్చితంగా మొక్కల దగ్గరికి వచ్చి వాటిని చూసుకున్న తర్వాత వాటర్ ఇవ్వాలా లేదా ఇంకేదైనా చేయాలా అని ఆలోచించి నేను ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేస్తూ ఉంటాను. నాకు చాలా ఇష్టమైన ప్లేస్ అంటే ఇదే అనమాట. మొక్కలతో చాలా టైం అయితే స్పెండ్ చేస్తూ ఉంటాను. వాటితో కొద్దిసేపు మాట్లాడడం, ఇలా కొద్దిసేపు టైం స్పెండ్ చేయడం ఇదంతా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను మల్లె చెట్టుకు ఆకులు అనేటివి మొత్తం తీసేసాను. తీసేయడం వల్ల మల్లె మొగ్గలు అనేటివి చాలా అంటే చాలా వచ్చాయి ఫ్రెండ్స్. వాటిని చూసి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ప్రతిరోజు. ఇవి ఎదిగే కొద్దీ ఇంకా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. వీటి స్మెల్ అనేది ఇంటి మొత్తం వచ్చేస్తుంది. చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ బాబాను మీ అందరికి ఎందుకు చూపిస్తున్నాను అంటే, ఈ రెండు రూమ్ల మధ్యలో బాబాను పెట్టడానికి కారణం ఒకటి ఉంది. అది నెక్స్ట్ వీడియోలో నేను ఖచ్చితంగా మీ అందరితో షేర్ చేస్తాను. ఇలా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ టీ అయితే చేసుకొని నేను తాగుతూ ఉన్నాను. నాకు పూజ చేయడం అన్నా, నన్ను నేను హ్యాపీగా ఉంచుకోవడం అన్నా చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఈరోజు మార్నింగ్ అయితే ఇలా జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. లైక్ చేసి రోజు వీడియో అయితే ఫాలో అవుతూ ఉండండి.